Hi friends, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను వరలక్ష్మి వ్రతం వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇది దాని తర్వాత రోజు తీసిన వీడియో. మాకు మా అత్తగారి సైడు శ్రావణ శనివారం పూజ కూడా ఉంటుంది. సో నేను ఈరోజు ఈ వీడియోలో శ్రావణ శనివారం పూజతో పాటు వరలక్ష్మి అమ్మవారి ముందర పెట్టిన కలసం ఎలా కదపాలి, దాని మీద ఉండే కొబ్బరికాయని ఏం చేయాలి, పసుపు గణపతిని ఎలా కదపాలి, ఏం చేయాలి అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఆ రోజు శనివారం మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచానండి. ఇందాక మీరు చూసారు కదా క్లిప్పింగ్, అదే. తర్వాత ఇంకా కొంచెం స్నానం అది చేసేసిన తర్వాత తెల్లవారింది, అలా ముగ్గు వేసుకున్నానని చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను శ్రావణ శనివారం పూజ అన్నాను కదా, వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెడదామని రవ్వ కేసరి చేస్తున్నాను ఇక్కడ. అలాగే అమ్మవారికి ఉప్పు లేకుండా పెరుగన్నం పెట్టాలండి నైవేద్యంగా, దానికి కూడా ఒకవైపు రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను, అన్నము అయిపోయింది. ఇంకా పెరుగు వేసి ఇలా మనము నైవేద్యాలు రెడీ చేసుకొని పెట్టేసుకుంటే మనకి పూజ దగ్గర కూర్చున్నాక అటు ఇటు తిరగకుండా ప్రశాంతంగా మనం పూజ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిండి దీపం రెడీ చేసుకుంటున్నానండి. పిండి దీపం పెట్టుకుంటాము మేము శ్రావణ శనివారం రోజు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఇంక ఇక్కడ పొడి బియ్య పిండి తీసుకున్నాను, కొంచెం బెల్లము ఆవు పాలు వేసి చిన్న మిక్సీ జార్లో అలా ఒక పల్స్ ఇచ్చేస్తే మనకు ప్రమిద రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇవన్నీ రెడీ అయి అయిన తర్వాత ఇక్కడ పూజా రూమ్ దగ్గర అమ్మవారి దగ్గర ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసేసి, నిర్మాల్యం అంటాం కదా, అవన్నీ తీసేసి, అంటే పెద్ద పెద్ద మాలలు లేకుండా చిన్న చిన్న పూలు ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తున్నానండి అమ్మవారి దగ్గర. తర్వాత దీపాల్లో మసి అది ఉంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని తుడిచేస్తున్నాను, వేరే ఒత్తులు వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిండి దీపం ఇక్కడ ఒక ఆకు మీద పెట్టేసి ఆవు నెయ్యి వేసి వెలిగించానండి. ఒత్తి వేసి నైవేద్యం పెట్టేసి ఇక్కడ ఇంక ఇలా చేశానని మీకు చూపిస్తున్నాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేస్తున్నాను నైవేద్యం పెట్టి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఉప్పు లేకుండా పెరుగన్నం ఇందాక కలిపాను, అది నైవేద్యంగా పెట్టి దీపారాధన చేశాను. ఇక్కడ వచ్చేసి నామాలు పెట్టుకుంటామండి నామాలు పెట్టుకుంటామండి మా అత్తగారింట్లో ఎప్పటి నుంచో ఇలానే చేస్తూ ఉన్నారు. అది మీకు జస్ట్ చూపిద్దామని షేర్ చేశాను. ఇంకా అలా నామాలు పెట్టుకున్న తర్వాత అంటే అది కొంచెం గంధము కొంచెం కుంకుమ సపరేట్గా వాటర్ వేసి కలిపి అలా నామాలు పెట్టుకొని ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇస్తున్నారు మా హస్బెండ్. ఇంక ఇక్కడ ఇలా పూజ చేసుకున్న తర్వాత యాక్చువల్గా పళ్ళెం వేస్తారండి. అంటే అన్నము, పప్పు, తాలింపు, ఒక స్వీటు ఇలా ఒక అరటాకులో విస్తరాకులో పెట్టేసి పళ్ళెం వేసి అలా టెంకాయ కొట్టి చేస్తారు. ఇంకా నేను ఒక నైవేద్యం మాత్రమే చేసి పెట్టాను. మా అత్తగారు ఊర్లో ఎలాగో చేస్తారు, ఇంకా సో అందుకే నేను ఎప్పుడు ఒక నైవేద్యం స్వీట్ అలా చేసి పెట్టేసి అలా చేసుకుంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కలసం కదుపుతూ ఉన్నానండి. మనసులో యథాస్థానం ప్రవేశయామి అనుకుంటూ మూడుసార్లు అనుకొని పక్కకి కదిపాను కలసము. తర్వాత పసుపు గణపతిని యథాస్థానం ప్రతిగచ్చతి అని మనసులో అనుకుంటూ కదపాలి. తర్వాత పసుపు గణపతిని మనము, అంటే నేను ఈ విషయం యూట్యూబ్లో చూసే తెలుసుకున్నాను, నాకు ముందు తెలియదండి. ఏంటంటే పసుపు గణపతిని మనము తులసి చెట్టులో తీసుకెళ్ళి పెట్టకూడదు. తర్వాత మనం ఫేస్కి రాసుకోవాలండి. అంటే కొంచెం వాటర్ కలిపేసి మన ఫేస్కి రాసుకుంటే మంచిదని చెప్తున్నారు. తర్వాత నాకు తెలియక ముందు ఏం చేసేదాన్ని అంటే వేరే అలాగే తులసి చెట్టులోనే కలిపేసేదాన్ని, అంటే వాటర్ మిక్స్ చేసి కలిపేసేదాన్ని, లేదంటే వేరే చెట్లకి వేసేదాన్ని. సో తెలిసిన దగ్గర నుంచి నేను అలా చేస్తూ ఉన్నాను, ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ తీసేస్తున్నామండి, పూలు ఇవన్నీ, దీపాలు. ఈ పూలు కూడా ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. అంటే పారే నీటిలో కానీ, లేదంటే ఎక్కడన్నా ఎవరు తొక్కని చోట, లేదంటే కంపోస్ట్ లాగా కూడా మనం యూజ్ చేయొచ్చు దీన్ని. అంటే ఈ పూలన్నీ ఒక లేయరు, మట్టి ఒక లేయరు అలా వేసేసుకొని మనం కంపోస్ట్ లాగా కూడా యూజ్ అవుతుంది కదా, అలా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అంతేకాని డస్ట్బిన్లో అయితే వేయొద్దండి. ఇంక ఇక్కడ కలసం మీద పెట్టిన కొబ్బరికాయతో మనం స్వీట్ మాత్రమే చేసుకోవాలి. ఎలాంటి కర్రీస్లో కానీ లేదంటే స్పైసీగా చేయడం కానీ ఏం చేయకూడదు. ఓన్లీ మనం ప్రసాదంగా తీపి పదార్థంగా చేసుకొని తినాలి.
ఇంక ఇక్కడ ఇవన్నీ ఇలా చేసి తీసేస్తున్నామండి. మనం ఎంత కష్టపడి ముందు రోజు డెకరేట్ చేసుకుంటామో తర్వాత రోజు ఇలా అన్నీ తీసేసేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. అంత కష్టపడి చేసుకుంటాం కదా, అంత అందంగా అలంకరించుకుంటాము. కానీ తర్వాత రోజు ఇలా అన్నీ తీసేసేటప్పుడు ఒక రకమైన బాధగా అనిపిస్తుంది. మీకు చూపిస్తాను ఇక్కడ నేను ఎలా అమ్మవారికి శారీ కట్టాను అనేది ఒక ఐడియా కోసం చూపిస్తాను. అమ్మవారికి కట్టిన శారీ కానీ కలసం మీద పెట్టిన బ్లౌజ్ని కానీ మనం కుట్టించుకోవడమే మంచిదండి. వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, బట్ మనం కుట్టించుకుంటే మనకి అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సెట్ చేసామండి అమ్మవారికి శారీ కట్టడానికి. సో ఇవన్నీ ఇలా ఇక్కడ ఇంకొకటి క్లీన్ చేసేటప్పుడు మీరు పొరకతో క్లీన్ చేయొద్దండి, ఒక క్లాత్ పెట్టి నీట్గా తుడిచే అన్నీ దగ్గరికి తుడిచేసి తీసేయండి. పొరక మటుకు అస్సలు యూజ్ చేయొద్దు. ఇంకా ఇవన్నీ ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఇలా సెట్ చేసేసాము. సోఫా అక్కడ పెట్టామండి, మీరు చూస్తున్నారు కదా, ఆ కార్నర్లో పెట్టాము ఆ సోఫా పక్కకు జరిపి. ఇంకా అన్నీ ఇలా సెట్ చేసుకొని ఒకసారి చెత్త తోసేసి ఆ రోజు సాయంత్రం ఇంకా ఇక్కడ ఫోర్కి అలా ఇంకా కలసంలో నీళ్ళని ఫస్ట్ మన తలపైన చల్లుకొని తర్వాత ఇంకా మిగతా వాళ్ళ మీద అంతా చల్లేసి ఇల్లంతా ఒకసారి చల్లుతున్నానండి. మనం అమ్మవారి ముందర అంత మంచి మంచి పదార్థాలు వేసి కలసంలో పూజ చేసాం కదా, ఇంకా మన ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా ప్రశాంతంగా అనిపిస్తుంది, అలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇదంతా చల్లేసిన తర్వాత మిగతా నీళ్ళు నేను చెట్లకు పోసేసాను, కలసంలో నీళ్ళు. ఇంక ఇక్కడ దీపాలన్నీ ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.